నమస్కారం ప్రజలారా, నా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న చంద్రబాబు నాయుడు గారు తిరుమల పర్యటనకి వెళ్ళాడు. అక్కడ మనవడు దేవాన్స్ పుట్టినరోజు సందర్భంగా అన్నదాన ఒకరోజు అన్నదానానికి కూడా నలభై నాలుగు లక్షలు విరాళం అందించాడు. అది తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. ముఖ్యంగా చూస్తే శ్రీవారి సేవలో సీఎం కుటుంబం, మనవడు దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా అన్నప్రసాదం ట్రస్టుకు నలభై నాలుగు లక్షల విరాళం. శ్రీవారి ఆలయంలో ధ్వజస్తంభం ఎదుట సీఎం చంద్రబాబు దంపతులు, మనవడు దేవాంశ్, మంత్రి లోకేష్ దంపతులు, Tirupati Tirumala Tirupati chairman B R Naidu, E O Shyamalarao, అదనపు ఈవో వెంకయ్య చౌదరి తదితరులు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులతో కలిసి శుక్రవారం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఉదయం సీఎం తన సతీమణి భువనేశ్వరి, కుమారుడు మంత్రి లోకేష్, కోడలు బ్రాహ్మణి, మనవడు దేవాన్స్తో కలిసి వైకుంఠ క్యూ కాంప్లెక్స్ ద్వారా ఆలయంలోకి ప్రవేశించారు. వారికి మహాద్వారం వద్ద Tirupati Tirumala Tirupati chairman B R Naidu, E O Shyamalarao, అదనపు ఈవో వెంకయ్య చౌదరి, అర్చకులు స్వాగతం పలికారు. ముందుగా ధ్వజస్తంభానికి నమస్కరించిన చంద్రబాబు అనంతరం శ్రీవారి మూలమూర్తిని దర్శించుకున్నారు. చూడండి. అనంతరం ఇమా వెంకటేశ్వర స్వామిని, సబేరా బాహ్యకార్ల సన్నిధి, యోగ నరసింహస్వామిని దర్శించుకొని హుండీలో కానుకలు సమర్పించారు. రంగనాయకుల మండపంలో సీఎం కుటుంబ సభ్యులకు వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా తిరుపతి తిరుమల తిరుపతి చైర్మన్ ఈవో శ్రీవారి తీర్థ ప్రసాదాలు, చిత్రపటం, నామ సంవత్సరం పంచాంగం, డైరీ, క్యాలెండర్లు అందించారు. చంద్రబాబు తన మనవడు దేవాన్స్ పదకొండవ పుట్టినరోజు సందర్భంగా తిరుమలలో ఒకరోజు అన్నప్రసాదానికి అయ్యే నలభై నాలుగు లక్షల మొత్తాన్ని ఆన్లైన్ ద్వారా విరాళానికి విరాళంగా అందించారు. దర్శనానంతరం వారు ఎంగమాంబ అన్నప్రసాద కేంద్రానికి చేరుకున్నారు. చంద్రబాబు స్వయంగా భక్తులకు వడ్డించారు. తిరుమల తిరుపతి కల్పిస్తున్న సౌకర్యాలపై అభిప్రాయాలు తెలుసుకున్నారు. సౌకర్యాలు అద్భుతంగా ఉన్నాయని భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం చంద్రబాబు కుటుంబ సమేతంగా భక్తులతో కలిసి భోజనం చేశారు. తిరుమల తిరుపతి బోర్డు సభ్యులు సుచిత్ర ఎల్లా, పనబాక లక్ష్మి, ఎం శాంతరాం, నన్నూరి నర్సిరెడ్డి, భాను ప్రకాశ్ రెడ్డి, ఎస్ నరేష్ కుమార్, పి రామ్మూర్తి, సౌరూప్, హెచ్ఓలోరా జిల్లా ఇన్ఛార్జి మంత్రి సత్యప్రసాద్, ఎమ్మెల్యేలు అరిణి శ్రీనివాసులు, బొజ్జల సుధీర్ రెడ్డి, గాలి భానుప్రకాష్, మురళీమోహన్, పులిపర్తి నాని, నాయకులు నరసింహ యాదవ్, సుగుణమ్మ, శ్రీధర్ వర్మ తదితరులు సీఎం వెంట ఉన్నారు. బ్రాహ్మణి చీరపై రామాయణం. నారా బ్రాహ్మణి ధరించిన చీర ప్రత్యేకతను సంతరించుకుంది. ఆ చీర వస్త్రంపై రామాయణ మహాకావ్యంలోని భక్తులకు తేట తెలుగులో చేత్తో రాసిన తీరు వైవిధ్యంగా ఉంది. ఆలయం ఎదుట మంత్రి లోకేష్, బ్రాహ్మణి దంపతులు. ఇదేనండి చంద్రబాబు నాయుడు గారు నిన్న అన్నప్రసాదం, ఒకరోజు అన్నప్రసాదాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. దర్శించుకొని వెళ్ళారండి తిరుమలకు వచ్చి. ఇంకొకటి ఏమిటంటే ఇంకొక విచిత్రం, నీకో సగం నాకో సగం అన్నప్రసాదంలో వడ పంచుకున్న చంద్రబాబు దంపతులు. మనవడు దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం ముఖ్యమంత్రి చంద్రబాబు కుటుంబ సభ్యులు తిరుమల వెంకన్న దర్శించుకున్నారు. ప్రతి ఏడాదిలాగే ఈసారి మనవడి పేరును ఒకరోజు అన్నప్రసాద యువతరణ విరాళం నలభై నాలుగు లక్షలు అందించారు. తిరుమలలో ఎంగమాంబ అన్నప్రసాద సత్రంలో భక్తులకు అల్పాహారం వడ్డించారు. ఆ తర్వాత వారు కూడా అన్నప్రసాదం స్వీకరించారు. ఆ సందర్భంగా ఆసక్తికరమైన సంఘటన జరిగింది. సిబ్బంది వడ వడ్డించేలోగా చంద్రబాబు సతీమణి భువనేశ్వరి తొలుత వద్దన్నారు. అన్నప్రసాదంలో ఇటీవలే వడ ప్రవేశపెట్టిన సంగతి చంద్రబాబు ఆమెకు చెప్పారు. తనకు ముక్క మాత్రం ఇవ్వాలన్నట్లుగా సిబ్బందికి సైగ చేశారు. దీంతో భువనేశ్వరి ఒక వడను చంద్రబాబుకు వేయించారు. తర్వాత దీనిని తీసుకొని రెండు ముక్కలు చేసి సగం చంద్రబాబుకి ఇచ్చి మిగిలిన సగం తాను ఆరగించారు. అది చూడు, ఒక వడ తీసుకొని సగం చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చి సగం భువనేశ్వరి గారి మేడం గారు తిన్నారు. అది ఏంటి, చంద్రబాబు నాయుడు దేవాన్స్ పదకొండవ రోజు పుట్టినరోజు సందర్భంగా జరిగినది ఇది. నలభై నాలుగు లక్షల రూపాయలు విరాళంగా దేవస్థానానికి ఇచ్చి తన యొక్క మొక్కుబడిని తీర్చుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. Thank you very much అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.
Botsa Satyanarayana. Botsa Satyanarayana political history.